తెలుగు చిత్ర పరిశ్రమలో తన ప్రత్యేకమైన నటనతో ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించిన ప్రముఖ నటుడు ఫిష్ వెంకటేష్ ప్రస్తుతం ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. హైదరాబాద్ లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు పేర్కొన్నారు. ఇప్పటికే ఐసీయూలో ప్రత్యేక పర్యవేక్షణలో ఉంచిన ఆయనకు అత్యవసర వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి ఆసుపత్రికి వెళ్లి ఫిష్ వెంకటేష్ ను పరామర్శించారు. కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఫిష్ వెంకటేష్ మంచి నటుడు అని, తెలంగాణ యాసను వెండితెరపై తనదైన శైలిలో చూపించి గుర్తింపు తెచ్చుకున్నారని అన్నారు.
ఈ విషయాన్ని తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి ఆసుపత్రికి వెళ్లి ఫిష్ వెంకట్ ను పరామర్శించారు. కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఫిష్ వెంకట్ మంచి నటుడు అని, తెలంగాణ యాసను వెండితెరపై తనదైన శైలిలో చూపించి గుర్తింపు తెచ్చుకున్నారన్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని, ప్రభుత్వం వారి కుటుంబానికి అండగా ఉంటుందని హామీఇచ్చారు. వెంకట్ గతంలో కూడా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు. షుగర్, కాలుకు ఇన్ఫెక్షన్ కారణంగా అతని ఆరోగ్యం గణనీయంగా క్షీణించింది. నాలుగేళ్ల క్రితం జరిగిన శస్త్రచికిత్స వల్ల ప్రాణాపాయం నుంచి బయటపడ్డ ఆయనకు అప్పట్లో సినీ ప్రముఖులు, అభిమానులు, దాతల నుండి విరాళాలు వచ్చాయి. కానీ ఆపరేషన్ తర్వాత సినిమా అవకాశాలు తగ్గిపోవడంతో కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోయింది. వెంకట్ భార్య మాట్లాడుతూ ఆపరేషన్ తర్వాత మద్యం, సిగరెట్లను వదలమన్నా వినలేదు. కొంతమంది స్నేహితుల ఇంటికి వచ్చి మళ్లీ అలవాటు చేయడమే కాక ఇప్పుడు ఆయన ఆసుపత్రిలో ఉన్నా కూడా ఎవరూ చూడటానికి రావడం లేదు. కుటుంబం ఒంటరిగా పోరాడుతుందని బాధను వ్యక్తం చేశారు. ఫిష్ వెంకట్ తెలుగు సినిమాల్లో కామెడీ విలన్ గా తనదైన శైలిలో గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల రెండులో వివి వినాయక్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన ఆది సినిమాలో తొడకొట్టు చిన్న అనే డైలాగ్తో విపరీతమైన క్రేజ్ సంపాదించారు. ఆ తర్వాత వరుసగా Bunny, Ready, Subrahmanyam for sale, Manam, Brindavanam, Athadu వంటి అనేక చిత్రాల్లో నటించారు. ఆయన తన పాత్రలో విలనిజాన్ని కామెడీ టచ్ తో మిళితం చేస్తూ ప్రేక్షకులను నవ్వించగలిగారు. ఫిష్ వెంకట్ తర్వాత కోలుకుని మళ్లీ తెరపై కనిపించాలని అభిమానులు ఆకాంక్షిస్తున్నారు.